కూర్చో కూర్చో పర్వాలేదండి పెద్దల ముందు కూర్చున్న అలవాటు నాకు లేదండి సంగతి ఏం లేదండి మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పుదామని వచ్చానండి ఆ ముఖ్య విషయం ఏం లేదండి ఈ విషయం మీతో చెప్పాలంటే సిగ్గు ఉందండి పర్వాలేదు చెప్పాబు నా జీవితంలో చిన్న పొరపాటు జరిగిపోయిందండి ఏమిటా పొరపాటు మా ఇంట్లో ఎల్లమనే పని మనిషి లేదండి ఆవిడ కూతురు నేను ప్రేమించానండి పెళ్లి కూడా చేసుకుంటాను అని ఈ విషయం మా తాతగారికి తెలిసినా కూడా ససేమరా వీళ్ళు కాదని ఏకమేకై కూర్చున్నారు ఇప్పుడు మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి నిర్ణయించుకోవాలి మనసేమో అక్కడ కాపురం మీతో కాపురం మీ అమ్మాయితో పాపం కదండి మరి అంతేకాదండి నేను ఉదయం ఆరు గంటలకు మరో ముఖ్యమైన విషయం తెలిసిందండి ఏం లేదండి నా జాతకం ప్రకారం నా పెళ్ళైన మూడు రోజులు తిరగకుండానే నేను పెళ్లి చేసుకుంటాను కదండి అదేనండి పెళ్లి కూడా డామ్ అని చచ్చిపోతుంది మరి ఈ విషయం తెలిసిన తర్వాత కూడా నా పెళ్లి చేయాలనుకోవడం మా తాతగారు తప్పు కదండి తప్ప మా తప్ప కదండి మీలాంటి స్నేహితులు కూతురు చేయాలని కూడా మరీ ద్రోహం కదండి చాలా ద్రోహం ఎవరి మీరు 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 పర్వాలేదండి ఉన్న ఒకటే కూతురు కదండి ఆహ్చ ప్రశక్తి మీరు ఎలా పడుతున్నారు చెప్పండి అల్లు నేను పర్వాలేదండి మీ కూతురు లేదు మీరు ఎలా పడుతున్నారు చెప్పండి తర్వాత ఇష్టం ఎంత ద్రోహం బాబు గారు బాబు గారు ఆ మిలిటరీ ఆఫీసర్ గారు పెట్టే బేట సర్దుకొని వెళ్ళిపోతున్నారు ఎక్కడ కదా ఏవో బాబు అడిగితే నన్ను కలవచ్చారు స్నేహితులోని నమ్మి వస్తే ఇంత అన్యాయం చేస్తావా మేమేం చూసింద్రా ఇంకా ఏం చేయాలరా నీ మనవడి ప్రేమ కలాపం వాడి జాతకం దాచి నా కూతురికి అన్యాయం చేస్తావా నీ మనవడే స్వయంగా చెప్పాడు కాబట్టి సరిపోయిందిరా లేకపోతే నా గతి అది ధర్మప్రభో ఒక్క నిమిషం కూడా నిలబడు అలమ్మా అలా రాత్రి బయటికి వెళ్ళాను చినబాబు ఇంకా ఇంటికి రాలేదండి వాడు ఎక్కడున్నా సరే కాళ్ళు చేతులు కట్టి నువ్వు ఇలాగే ఆవేశపెడితే మళ్ళీ ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది మాకెవ్వరికి చెప్పకుండా సెలవు నువ్వు అనేది చేయాలంటావు అంతేనా అయితే ఓ చిన్న చెట్కా ఈ వేళ నుంచి నువ్వు నిరాహార దీక్ష ప్రారంభించాలి ఏడ్చినట్టుగా ఉంది నీ సలహా వాడి పెళ్లి ఏమో కానీ నా చావు మాత్రం ఖాయమే అబ్బా నా మాట శాంతం వినరా తండ్రి నిరాహార దీక్ష అంటే వట్టి నాటకం చంద్రు చూడకుండా నీ ఆహార వ్యవహారాలు అన్ని నువ్వు కానిచేస్తూ ఉండు ఇదిగో సాయ నీకో మంచి చెట్టుగా చెప్తాను ఇలా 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 ఏమన్నా సాయ ఎలా ఉన్నావు అవును తాత మీద ఎలా ఉంది మా మీద ఉన్న కారాల మీద నోడుతున్నాడా ఆ కరణాలా రౌండ్ పుట్టాను తెలిపాడా శాసరత్నంగా వచ్చి ఎంత పచ్చిలాడినా పచ్చి మంచి నీడు కొడే పట్టుకోలేదు బాబా అలాగా చందు వస్తున్నాడు గాచేదీ ముసి ముసి ముస్ చందుకు ఆ ముసిర మాములు చూడరా మందు లేదు తిండి లేదు నీళ్లు లేవు ఆడని ఆదేశంగా ప్రేమిస్తున్నా నిద్ర ప్రతిభం ప్రేమిస్తే మెడకుతాడు పిగుచుకుంటారా ఏ పెళ్లి గుర్తాడుగా కనబడుతుందా నాకు అలా కనిపిస్తుంది పెళ్లి పెళ్ళం బిడ్డలు బరువు బాధ్యతలు ఇదంతా పోరు పరం పోరు ఇంకా దాదాపు కోసం అన్నారు చేసుకోవచ్చుగా నేను చేసుకోలేను చేసుకుని జీవితంతో నరకం అనిపించలేదు అంకల్ ఒకటే పది సార్లు చెప్తున్నాను నా పెళ్ళింటి ఇష్టం ఉండదు నేను చేసుకోను చేసుకోను చేసుకోలేదే చేసుకోకుండా బయటికి పోరా తక్షణం నా ఇంట్లోకి బయటికి పోరా నా ఆస్తులో నీకు చీలిక అవ్వకుండా రాదురా పోరా బయటికి అంటే నువ్వు ఆస్తి వెనక భయపడి వెళ్ళిపోకుంటా అనుకున్నావా నీ డబ్బు మీద మోసపడి నీ మీద ప్రేమ ముందుకు అనుకుంటే అది నువ్వు కొరపడపడుతున్నాను తాత వెళ్తాను ఇంట్లో వెళ్ళిపోతాను నీ డబ్బును ఇష్టమో చేసుకో నాకే అవసరం లేదు ఎలా పడుతున్నా నేను చూస్తాను వస్తాను చూసావు చూసావుడు పొగరు అరే ముందు నువ్వు ఆవేశపడగనా బాబు వాడు ఏం చేశానో నేను భరించాలా నేను ఒక్కటి ఒక్క మాట జరిగిందో పౌరుషు

నువ్వు చేసిన పని బాగాలేదు బాగలేదు గురు అందుకని ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నోరు మూసి కూర్చోమంటారా బాయ్ నాకు పౌర స్వాభిమానం ఉన్నాయి ఒక పని చేద్దాం ఏంటది ఆస్తి కోసం కోర్టులో చందు చేత దావా పడేద్దాం దావా ఏద్దాం దావా తేలేసరికి మీ తల ముగ్గు బట్టలు అయిపోతాయి నాకు బట్ట తల వచ్చేస్తుంది కేసు తేలేసరికి సగవాస్త ప్లేట్ గురించి అదే మా నాన్న శరత్నం బియ్య అడ్వకేట్ కొడుగా చిన్న లిటికెంట్ పాయింట్ ఇస్తున్నాను పడకండి ఎవ్రీ ఐడియా మిస్టర్ చందు పెళ్లి చేసుకో కాపురం చేస్తాను కమిట్ కావద్దు పెళ్లి అయిన మొదటి రాత్రం గదిలో అంతే ఆ పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పారిపోతుంది బాబు గారు బాబు గారు చిన్న బాబు గారు వస్తున్నారు నే ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను ఈ ఒకసారి నన్ను క్షమించు చదువు అవుతా నే ఇష్టం చని పెళ్ళి చేసుకుంటా చదువు చదువు చేస్తాను బాబు బంగారం లాంటి పిల్లలు తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను ఇప్పుడు ఎంత ఇష్టంగా నువ్వు ఒప్పుకున్నావు అప్పుడు అంత ఇష్టంగా నన్ను అభినందిస్తావు బాబు చేస్తాడు నమస్కారం బాబు గారు నమస్కారం అండి నమస్కారం రామ్ హాస్పిటల్ అది కలిసి చేసి వచ్చాం బాబు గారు మంచి పని చేశారు ట్రైన్ టికెట్స్ దొరికాయండి ట్రైన్ టికెట్స్కే ఉంది కానీ బాబు రవి ఆ పెట్టి తీసుకోవాలి అప్పుడు వెళ్ళి అలాగే కూర్చోమ్మా చూడం మా గిరిజ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి నీతో మనసు దిప్పి మాట్లాడతాను నువ్వేమి అనుకోవు కదా నీకెందుకంటే అన్నమాట ఈ లోకంలో నీకు ప్రాణం కంటే ప్రియమైన వ్యక్తి నీ తమ్ముడు అవునా రవికి జబ్బులు ఏమైంది ఇక సంగతి చూడాలి అవునా అతను చదువుకుని జీవితంలో సెటిల్ అయ్యే వరకు అతని బాధ్యత అంతా నేను స్వీకరిస్తాను అవునమ్మా ఈ రోజు నుంచి రవి బాధ్యత అంతా నాది అతన్ని మంచి స్కూల్లో చేర్పిస్తాను ఇంజనీర్ గాని డాక్టర్ కానీ ఏది చదువుతానంటే అది చదివిస్తాను పోతమ్మా కూర్చు నువ్వు నాకు చెప్పవలసింది కృతజ్ఞత కాదమ్మా నాకు సాయం చేయాలి అవునమ్మా నేను రవి బాధ్యత స్వీకరించినట్టే నువ్వు చందూ బాధ్యత స్వీకరించాలమ్మా చేయ చందుని పెళ్లి చేసుకు అతను చక్కది గిరిజ వాణ్ణి సరిదిద్దాలంటే నీలాంటి సహనం ధైర్యంగా మాయే కావాలి వాడు మళ్ళీ మన వచ్చి నాకు దక్కాలంటే అది నీ ఒక్కదాని వల్ల సాధ్యం నేను నిన్ను బలవంతం పెట్టడం లేదు బాగా ఆలోచించుకుని చెప్పు పాస్ అయ్యాను నువ్వు కన్నకలుగా ఫలించాయక్క నీ రుణం జన్మ జన్మలకి తీర్చుకోలేనక్క నాది వదిలిమే అంత రాజ్ గోపాలరావు తాతయ్య గారి దగ్గరే నువ్వు ఈ రోజు ఇంజనీర్ అంతే కాదక్క నీ పట్టుదల ఆయన సహాయం తొందర వాడిని కాగలిగాను నీ మేలు ఎప్పటికీ మరవలేనక్క రవి అక్క Oh, my ారు నాకు రవి భవిష్యత్తు ముఖ్యం వాడి జీవితాన్ని నిలబెట్టడానికి మీరింత సాయం చేస్తున్నప్పుడు మీ మనవుడి జీవితం చక్కనిద్దడానికి నాకు చేతనైన సాయం నేను ఎందుకు చేయకూడదు ఈ పిల్లకి ఇష్టంగా కంటే బాధ్యతగా శిరసమాయిస్తాను